అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి, కథలోకి వెళ్దాము. పుస్తకం పేరు నేటి సంప్రదాయాలు. ఈ పుస్తక ప్రేరణ మరియు విన్నపము విందాము. ప్రేరణ: French, German, Spanish, Italian, English, Japanese భాషలను 2009 నుండి విజయవాడలో బోధిస్తూ, వణుకూరు గ్రామంలో నివసిస్తూ, విదేశీ శాస్త్రవేత్తలకు, సందర్శకులకు, స్థానిక పారిశ్రామికవేత్తలకు రాష్ట్ర ప్రభుత్వ అధికార అనువాదకుడిగా అవసరమైన వేళలో వివిధ ప్రదేశాలు తిరిగి పనిచేస్తుండే పూలబాల తిరుపతిలో స్పానిష్ అనువాదకుడిగా పనిచేసి విజయవాడ తిరిగి వస్తూ విమానంలో సేకరించిన కథల పుస్తకం చదువుతున్న తన తోటి ప్రయాణికుడితో మాట్లాడు కథలని సేకరించటం 13వ శతాబ్దంలోనే ప్రారంభమైంది అన్నాను. జెఫ్రీ షాజర్ రాసినవి కాదా అన్నాడు. క్యాంటర్బరీ టేల్స్ అటువంటివే అన్నాను. జెఫ్రీ షాజర్ చేసిన 24 కథల సంకలనం క్యాంటర్బరీ టేల్స్. లండన్కు 90 మైళ్ల దూరంలో ఉన్న సెయింట్ థామస్ బెకెట్కు వెళ్లే 31 మంది తీర్థయాత్రికులు లండన్లో టాబాట్ సత్రంలో బస చేస్తారు. జెఫ్రీ షాజర్ ఒక కథల పోటీ పెడతాడు. 30 మంది తీర్థయాత్రికులు ఒక్కొక్కరూ 4 కథలు చెబుతారనుకుంటాడు. కాని వివిధ కారణాల వల్ల 24 కథలే దొరుకుతాయి. సాహిత్యాభిలాషి కావడంతో ఆ కథలు మీరు చదివారా? గుర్తుంటే ఒకటి చెప్పండి అన్నాడు. గుర్తుంచుకుని చెప్పటం కష్టం కాదని, ఇప్పటికిప్పుడు సృష్టించి చెప్పగలను అని ఆంధ్ర సామాజిక పరిస్థితులకు దర్పణం పట్టే 24 కథలు చెప్పాను. తిరుపతిలో విమానం గాల్లోకి లేచి విజయవాడలో దిగేసరికి 24 కథలు పూర్తయ్యాయి. నేటి తెలుగు సమాజానికి, ప్రజల మనస్తత్వానికి, ప్రస్తుత సంస్కృతికి అద్దం పట్టే ఈ కథలు తెలుగు ఫాస్ట్ న్యూస్లో ప్రతిరోజూ ఒక కథ చొప్పున ప్రచురితమయ్యాయి. ఈ 24 కథలను లక్షలాది మంది పాఠకులు చదివి ఆనందించారు. ఈ 24 కథలను సంకలనం చేసి పుస్తక రూపంలో వెలువరిస్తే బాగుంటుందని చదివిన పాఠకులు ప్రోత్సాహంతో ఈ పుస్తకం రూపుదిద్దుకుంది. విన్నపం: తెలుగుని, భాషని, సంప్రదాయాలని తుంగలోకి తొక్కి ఇంగ్లీష్ని నెత్తిమీద పెట్టుకునేవాళ్లని ఎంతోమందిని మనం చూస్తుంటాము.
తెలుగు మాట్లాడితే వీల్లేదని మాట్లాడితే జరిమానా వేసిన బడులని చూశాము. విద్యార్థి మెడలో నేను ఇంకెప్పుడూ తెలుగు మాట్లాడను అని బోర్డు రాసి పాఠశాలలో తిప్పటం వంటి అమానుషమైన శిక్షలు వేసిన బడులని చూశాము. ఇది కుర్రవాడికి కాదు, తెలుగు తల్లికి అవమానం. అంటే మనందరికీ అవమానం. ఇలాంటి సంఘటనలు మీరు మరికొన్ని చూశారు. నేను మీకన్నా ఎక్కువే చూశాను అనుకుంటున్నాను. తెలుగుని ప్రేమించేవారెవ్వరూ ఇలాంటివి చూసి భరించలేరు. అందుకే అటువంటి వారిమీద వ్యంగ్యం, సెటైర్గా కథలు రాశాను. అంతేగాని ఎవరినీ హేళన చెయ్యాలని కాదు. రచయిత వెంకట్ పూలబాల. నచ్చిందా? అయితే ఇంకా కథలు వినండి.